రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గంలో 8,000 మంది వైఎస్ఆర్సీపీ సైన్యం ఏర్పాటు చేయాలని ఆ పార్టీ నిర్ణయించింది. State party coordinator Sajjala Ramakrishna Reddy ఈ విషయం టెలికాన్ఫరెన్స్లో అందరికీ వెల్లడించారు. రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో ప్రత్యేక నెట్వర్క్ ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. గ్రామ, మండల, నియోజకవర్గ స్థాయిలో ఉండే 8,000 మందిని ఈ సిస్టంలోకి తీసుకోవడం జరుగుతుందని చెప్పారు. గ్రామాల్లో 7, మండలాల్లో 15 కమిటీలు ఉంటాయని తెలియజేశారు. నవంబర్ 20 కల్లా ఈ కమిటీలు పూర్తి కావాలని చెప్పారు. వీరందరికీ సంక్రాంతి నాటికి కొత్త ఐడి కార్డులు ఇస్తామని వెల్లడించారు. రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గంలో 8,000 మంది వైఎస్ఆర్సీపీ సైన్యం ఏర్పాటు చేయాలని ఆ పార్టీ నిర్ణయించింది. State party coordinator Sajjala Ramakrishna Reddy ఈ విషయం టెలికాన్ఫరెన్స్లో అందరికీ వెల్లడించారు. రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో ప్రత్యేక నెట్వర్క్ ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. గ్రామ, మండల, నియోజకవర్గ స్థాయిలో ఉండే 8,000 మందిని ఈ సిస్టంలోకి తీసుకోవడం జరుగుతుందని చెప్పారు. గ్రామాల్లో 7, మండలాల్లో 15 కమిటీలు ఉంటాయని తెలియజేశారు. నవంబర్ 20 కల్లా ఈ కమిటీలు పూర్తి కావాలని చెప్పారు. వీరందరికీ సంక్రాంతి నాటికి కొత్త ఐడి కార్డులు ఇస్తామని వెల్లడించారు.